ఏఐటీయూసీకి చంద దుర్గయ్య అందించిన సేవలు చిరస్మరణీయమని ఆ యూనియన్ ఉప ప్రధాన కార్యదర్శి మడ్డి ఎల్లాగౌడ్ కొనియాడారు. గోదావరిఖని భాస్కర్రావు భవన్లో సోమవారం సాయంత్రం జరిగిన చంద దుర్గయ్య నలభై రెండవ వర్ధంతి సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ముందుగా ఏఐటీయూసీ, సిపిఐ, ప్రజా సంఘాల నాయకులు దుర్గయ్య చిత్రపటానికి వారి కుటుంబ సభ్యులతో కలిసి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ఎల్లాగౌడ్ మాట్లాడుతూ చేస్తున్న సేవలను ఓర్వలేని కొన్ని అసాంఘిక శక్తులు దుర్గయ్యను దుర్గయ్య భౌతికంగా మన మధ్య లేకపోయినా ఆయన కార్మిక వర్గానికి చేసిన సేవలు చిరస్మరణీయంగా ఉంటాయని అన్నారు.
చందా దుర్గన్నను నివాళులు అర్పించడం, ఎందుకంటే రఘు మన కనకరాజు చెప్పినట్టుగా అసలు ఈ యూనియనే ఎర్ర జెండా. ఈ ఎర్ర జెండా అమరవీరుల రక్తంతో తడిపిన ఎర్ర జెండా యూనియన్లే చంద దుర్గయ్య గారు చనిపోయిండు. కాబట్టి ఈ ఎర్ర జెండా పుట్టిన ఎవరైనా, ఎర్ర జెండా మోసేవారు ఎవరైనా, వారు ఏ విధంగానైనా చనిపోతే ఈ ఎర్ర జెండా సంఘం ఎవరైతే అమరత్వం పుంజుకొని పెట్టిన ఈ ఎర్ర జెండాలో ఆయన చేరడం, మనందరం కూడా పనిచేయడం గర్వంగా మనం భావించాలి. ఎందుకంటే ఈ ఎర్ర జెండా మనకిచ్చేది కోట్లు లక్షలు పైసలు కాదు. ఎవరైతే కార్మికులకు సేవ చేసిరో, ఎవరైతే ఏఐటీసీ లీడర్ అవుతారో, ఉన్నా లేకున్నా ఈ గౌరవం ఏఐటీసీ ఎర్ర జెండాలనే జరుగుతుంది.
ఏఐటీయూసీ ఆర్జీ వన్ బ్రాంచ్ సహాయక కార్యదర్శి రంగు శ్రీను అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో సిపిఐ, ఏఐటీయూసీ నాయకులు కనకరాజు, సంఖ్య అశోక్, గోసిక మోహన్, గౌతమ్ గోవర్ధన్, ఎస్ వెంకటరెడ్డి, బోగ సతీష్ బాబు, గండి ప్రసాద్, సిద్ధమల్ల రాజు, భాస్కర్, మానాల శ్రీనివాస్, పొన్నాల వెంకటయ్య, కారంపూరి వెంకన్న, గుర్రం ప్రభుదాస్, నాయని శంకర్, దాస శ్రీనివాస్, బండి మల్లేష్, అజిపాస నరేష్, దుర్గయ్య కుటుంబ సభ్యులు, భార్య లక్ష్మి, కుమారుడు రఘు తదితరులు పాల్గొన్నారు.